ఏలూరులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాలను రెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా ఆదివారం ఆరవ రోజు స్థానిక పన్నెండవ డివిజన్ దక్షిణపు వీధిలోని డాక్టర్ రాజశేఖర్ స్కూల్ ఆవరణలో జనసేన నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ వారి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఏలూరులో పలు సేవా కార్యక్రమాలతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. దీనిలో భాగంగా ఆరో రోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి కృష్ణ ఆర్థోపెడిక్ వైద్యులు, doctor Kodali Ramprasad general medicine, doctor M S Keerthi కంటి శస్త్రచికిత్స వైద్యులు, doctor V R Praveen Kumar Sunkara urology general surgeon, doctor Bhanukiran దంత వైద్యులు పాల్గొని వారి సేవలను అందజేశారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి వచ్చిన డాక్టర్లకు రెడ్డి అప్పలనాయుడు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ఈసీజీ పరీక్షలు, షుగర్, బీపీ పరీక్షలు, సాధారణ వైద్య పరీక్షలు, ఎముకలు, కంటి పరీక్షలు, ముక్కు పరీక్షలు, ఊపిరితిత్తుల పరీక్షలు, స్త్రీల వ్యాధుల పరీక్షలు చేయించి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నామని, అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్ చేస్తారని రెడ్డి అప్పలనాయుడు తెలియజేశారు. అనంతరం రెడ్డి అప్పలనాయుడు నారాశేషు చేతుల మీదుగా మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు నారా శేషు, జిల్లా ఉపాధ్యక్షులు ఇళ్ల శ్రీనివాస్, నాయకులు రెడ్డి గౌరీశంకర్, వీరంకి పండు, కూనిశెట్టి మురళీకృష్ణ, ఎట్రంచి ధర్మేంద్ర, కందుకూరి ఈశ్వరరావు, నాకుల సాయి ప్రసాద్, గొడవర్తి నవీన్, జనసేన రవి, చిత్తరి శివ, ఇద్దం చిరంజీవి, లావేటి రమణ, వేముల బాలు, వీర మహిళలు కావూరి వాణిశ్రీ, వెలగా గాయత్రి, కొసనం ప్రమీల, ఎడ్లపల్లి మమత, హేమలత, స్థానిక నాయకులు సన్యాసిరావు, పండు, భాస్కర్, పవన్, శివ, సతీష్, రాజా, రమేష్, రమణ్ కుమార్, రంగా, రేణు, రవిచంద్ర, మెగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, రాసిస్తారు మందులు. అదే మందులు రాశాను. జనసేన పార్టీ అధినేత మా ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు జన్మదిన శుభ శుభదిన వేడుకల్లో సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో వారోత్సవ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఆరో రోజు ఈ రోజున పన్నెండో డివిజన్లో టౌన్ పార్టీ అధ్యక్షులు కాశీ నరేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున శ్రీ కృష్ణ ఆటోమేటిక్ హాస్పిటల్, అదేవిధంగా కామినేని హాస్పిటల్ వారి యొక్క ఇద్దరి యొక్క ఆ కోఆర్డినేషన్లో ఈ రోజున ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసి వారికి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించవలసిందిగా తెలియజేస్తూ, వారిని చెకప్ చేస్తూ వారికి కావాల్సినటువంటి మెడిసిన్స్ ఇచ్చి, అదేవిధంగా ఏదైనా ఆపరేషన్ ఏదైనా పడితే మాత్రం ఫ్రీగా తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి చేసేటువంటి సౌకర్యాన్ని ఈ రోజున జనసేన పార్టీ నుంచి మా టౌన్ పార్టీ అధ్యక్షులు కాశీ నరేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశించారో ఆయన ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, మంచి పరిపాలన అందించాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి అనేటువంటి ఆయన భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాలకు అనుగుణంగానే ఈ రోజున మేము సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్ని మోటివేట్ చేసి ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెంచే విధంగానే ఈ రోజున ఈ మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరిగింది. మరి ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున, జనసేన పార్టీ తరఫున, జన సైనికుల తరఫున, వీర మహిళల తరఫున, జనసేన పార్టీ నాయకులు అందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి రేపు రెండో తారీఖున వైభవంగా ఏలూరు నగరం అంతా కూడా అట్టాసంగా ఒక సేవా కార్యక్రమాలతో ప్రారంభించుకొని అన్నదాన కార్యక్రమాలు కానీ, స్తూపావిష్కరణలు కానీ, మరి యొక్క ప్రజలందరినీ కూడా మోటివేట్ చేసే విధంగానూ వారి యొక్క భావాలని, వారి యొక్క సిద్ధాంతాలని, వారి యొక్క మనస్తత్వాన్ని ప్రజలకి అందించే విధంగా తెలియజేసే విధంగా జనసేన పార్టీ కార్యకలాపాలను రూపొందించుకొని ఏలూరు నియోజకవర్గంలో ఆ విధంగా నాయకులు, అదేవిధంగా మెగా ఫ్యామిలీ అభిమానులు అందరం కూడా సమిష్టిగా ఇందుట్లో భాగస్వాములమై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయటం కొరకు ప్రయాణం చేస్తా ఉన్నాం. అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాల్సిందిగా అన్ని ఏదే మెగా ఫ్యామిలీ అభిమానులకు కానివ్వండి, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.